గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ 18వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, 3 బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు. ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి, దేవుని కార్యాలు పొందుకోండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా? అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చేయాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా? రండి, పాల్గొనండి. యేసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి.
విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్టణంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు చేత నిర్వహించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నెల 4వ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో 25వ తారీఖున మరి వైజాగ్ పట్టణంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి 25వ తారీఖు ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, రోగులు స్వస్థపరచబడుతున్నారు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది, అనేక మంది గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందుకుంటున్నారు. దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోగులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, బంధకాల్లో ఉన్నారా, అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా, మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా, మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా? అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ 25వ తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఎంతో ప్రేమమయుడు, కృపామయుడు కదా. ఆయన కృపను మనకు అనునిత్యము అనుగ్రహిస్తున్న దేవుడు కదా. ఆయన కృప మన పైన ఉంది కనుకనే మనము మరొక మంచి దినాన్ని మనం చూడగలుగుతున్నాం. ఎంతమందికి లేని గొప్ప భాగ్యం ప్రభు మనకిచ్చారు నాన్న. నిజమే, ఆయన కృపకు మనం పాత్రులమయం కనుకనే మరొక దినాన్ని మనం చూడగలుగుతున్నాం. అందుకే ఈ మంచి దినం ఇచ్చిన యేసయ్యకు లేవగానే thanks చెప్పారా? ప్రియ పిల్లలారా, మీరందరూ thanks చెప్పారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం ఎంతో శ్రేష్టమైన వాగ్దానాలు నిన్ను నన్ను మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. ఈ దినం కూడా దేవుడు తన ప్రశస్తమైన వాగ్దానం ద్వారా నిన్ను నన్ను మనల్ని బలపరచాలని ఆశిస్తూ చక్కటి వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. మన ప్రభువారు మాట్లాడుతున్నారు ఈ ఉదయకాలం. ఆయన అంటున్న మాట, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందునని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, మన దేవుడు మనల్ని రక్షించే దేవుడు, మన దేవుడు మనల్ని విడిపించే దేవుడు అయి ఉన్నాడు. మన దేవుడు మనకు ఎల్లవేళలా తోడై ఉన్న దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో ఎటువంటి భయంకరమైన శత్రు చెరలో ఉన్నారు, భయంకరమైన ఆ యొక్క చెరలో ఉండి ఎంతో ఇబ్బంది పడుతున్నారా, కష్టపడుతున్నారా, శ్రమ పెట్టబడుతున్నారా? ప్రియ పిల్లలారా, చూడండి, భయంకరమైన ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, మరి నిందలు, అవమానాలు, వీటన్నిటి వలన ఎంతగానో బాధపడుతూ మరి ఎంతగానో ఇబ్బంది పడుతున్నారా? ఈ యొక్క భయంకరమైన సమస్యల నుంచి మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అని ఎదురు చూస్తున్నారా? ప్రియ పిల్లలారా, చూడండి, మన దేవుడు మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. ఆయన అంటున్నారు, నువ్వు ఎటువంటి చెరలో ఉన్నా నేను నిన్ను రక్షిస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ పిల్లలారా, మీరు ఎటువంటి ఆపదలో ఉన్నా మిమ్మల్ని నేను రక్షిస్తానని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన అంటున్నారు, నేను నీకు తోడై ఉండి నువ్వు నా భయంకరమైన శ్రమలో నుంచి నిన్ను నేను రక్షిస్తానని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నాన్న, ఈ వాగ్దానం చూస్తున్న నీ జీవితంలో ఎటువంటి శ్రమ నువ్వు అనుభవిస్తున్నావు? భయంకరమైన అప్పుల, అనారోగ్యాల, కష్టాల, ఇబ్బందుల, అవమానాల, ఎటువంటి శ్రమలో నువ్వు ఉన్నా నీ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, నీ శ్రమలో నుండి నేను నిన్ను రక్షిస్తాను, నీ శ్రమలో నేను తోడై ఉంటానని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. నిజమండి, మన దేవుడు మాత్రమే నమ్మదగిన దేవుడై ఉన్నాడు. ఆయన మనకు శ్రమలో తోడై ఉండి మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. అలాగే మనమున్న భయంకరమైన బంధకాల నుంచి విడిపించే దేవుడై ఉన్నాడు. ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో ఎటువంటి బంధకాల్లో ఉన్నారు నానా? పాప బంధకాలు, శాప బంధకాలు, మరి భయంకరమైన ఆ చెరలో ఉండి ఇబ్బంది పడిపోతున్నారా? ఈ బంధకాల నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తారని మరి ఎదురు చూస్తున్నారా? ప్రియపిల్లలారా, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, నేను మిమ్మలను విడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. అది ఎటువంటి చెరైనా, ఎంత భయంకరమైన పాపపు చెరైనా, ఎంత భయంకరమైన అనారోగ్యపు చెరైనా, ఎలాంటి బంధకాలైనా దేవుడు అంటున్నారు, నేను నీకు తోడై ఉండి నిన్ను నేను విడిపిస్తానని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను నీకు తోడై ఉంటానని. ప్రియదేవుని బిడ్డ, ఎంత గొప్ప మాట అండి. ఈ రోజున నీ ఒంటరితనంలో నీకెవ్వరు తోడులేరా? అందరూ విడిచిపెట్టిన స్థితిలో నువ్వు ఉన్నావా? నీ శ్రమలో, బాధలు, కష్టాల్లో, అనారోగ్యాల్లో, నిందల్లో, అవమానాల్లో, బంధకాల్లో నువ్వు ఉండి బాధపడుతుంటే ఒకవేళ అందరు నిన్ను విడిచిపెట్టారా? ఒకవేళ నీ భర్త నిన్ను విడిచిపెట్టేశాడా? ఒకవేళ నీ భార్య నిన్ను విడిచిపెట్టేశారా? మరి నా అన్నవారే ఎవరు నాకు లేరు, నాకెవ్వరు తోడు లేరు, నన్నెవరు విడిపిస్తారు, నన్నెవరు రక్షిస్తారు అని ఒకవేళ బాధపడుతున్నావా, కృంగిపోతున్నావా?
ప్రియ దేవుని బిడ్డ, నా భర్తను నేను కోల్పోయాను, నేను ఒంటరి దాన్ని, నాకెవ్వరూ తోడులేరు, నా జీవితం ఏంటి, ఈ శ్రమలోంచి నేను ఎలా బయటపడగలను, ఈ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందుల్లోంచి నేను ఎలా బయటకు పడగలను, నన్నెవరు రక్షిస్తారు, నన్నెవరు విడిపిస్తారు అని బాధపడుతున్నావా నాన్న? ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, బిడ్డ, నేను నీకు తోడై ఉండి నిన్ను నేను రక్షిస్తా, నిన్ను నేను విడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. నువ్వు ఏ శ్రమలో ఉన్నావో ఆ శ్రమలో నుంచి నిన్ను నేను విడిపిస్తా, ఏ బంధకాల్లో ఉన్నావో ఆ బంధకాల్లో నుంచి నిన్ను నేను విడిపిస్తాను అని ప్రభు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, అవునండి, మన దేవుడు మనకు తోడై ఉంటారు శ్రమలో. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు కనుక. చూడండి, ఆ అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోలకు మరి ఆ అగ్నిగుండంలో తోడుగా ఉన్నది ఎవరంటే యేసయ్య ఒక్కరే కదా, ఆ దేవాది దేవుడు ఒక్కరే కదా. మరి దేవుడు వారికి తోడుగా ఉండి వారిని ఆ భయంకరమైన ఆపదలో నుంచి మరి రక్షించాడు కదా దేవుడు. దేవాది దేవుడు వారిని ఆ అగ్ని నుంచి తప్పించారు, విడిపించారు కదా. ప్రియ దేవుని పిల్లలారా, నిజమే, మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన మనకు తోడై ఉండి మనల్ని రక్షిస్తారు. ఆయన మనకు తోడై ఉండి మనల్ని విడిపించే దేవుడు అన్నాడు. మన శ్రమలో నుంచి, మన యొక్క ఆపదల్లో నుంచి మనల్ని రక్షించే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, మనకు తోడై ఉండే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని పిల్లలారా, నీకున్న భయంకరమైన శ్రమలను బట్టి, నువ్వున్న బంధకాలను బట్టి ఇప్పటి వరకు బాధపడుతూ రక్షించేవారు ఎవరు లేరని, విడిపించేవారు ఎవరు లేరని, నాకు తోడుగా ఉండేవారు ఎవరు లేరని నువ్వు బాధపడుతూ కృంగిపోతూ నలిగిపోతున్నావేమో. మరి ఈ ఉదయకాలం నీతో నీ ప్రభు మాట్లాడుతున్నారు. నేను కాదు మీతో మాట్లాడేది, సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన మనకు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను విడిపిస్తాను. ఎలా అంటే నేను నీకు తోడై ఉండి. ఎంత గొప్ప దేవుడు అండి, సర్వాధికారి అయిన దేవాది దేవుడై ఉండి అల్పులమైన మనకు తోడుగా ఉండి మనల్ని ప్రతి ఒక్క పరిస్థితి నుంచి రక్షిస్తానని, ప్రతి బంధకాల నుంచి విడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. ఎంత గొప్ప ధైర్యాన్ని మన ప్రభు ఇస్తున్నారు నాన్న. మనం ఎందుకు భయపడాలి ఇంకా? మరి మీరెందుకు భయపడాలి? ధైర్యం తెచ్చుకోండి, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నారు. చూడండి, ఒక మానవుడు కాదు, ఒక స్నేహితుడు కాదు, ఒక రక్త సంబంధి కాదు నీకు తోడుగా ఉండేది. వారు తోడుగా ఉంటానంటారు. శ్రమలు రాగానే నిన్ను విడిచి వెళ్ళిపోతారు. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. మాట ఇస్తే తప్పని దేవుడు. ఆయన అన్ని వేళలా మనకు తోడుగా ఉంటాడు. నీకు తోడుగా ఉండి నిన్ను విడిపిస్తానని, నిన్ను రక్షిస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు గనక ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానం ప్రభు నీకు ఇచ్చినందుకు యేసయ్యకు thanks చెప్పు. యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నిజంగా ఈ వాగ్దానం ద్వారా నన్ను ఎంతగానో బలపరచు, నన్ను విడిపిస్తానన్ను, నన్ను రక్షిస్తానన్ను, నాకు తోడుగా ఉంటానన్ను. అయ్యా, నాకు ఈ వాగ్దానం ఇచ్చినందుకు నీకు thanks చెప్తున్నాను ప్రభా అని యేసయ్యకి thanks చెప్పు. మరి ఇంకెప్పుడు కూడా కృంగిపోవద్దు. ఆ దేవాది దేవుడు నీకు తోడుగా ఉండి ప్రతి ఒక్క పరిస్థితి నుంచి, ప్రతికూలమైన పరిస్థితి నుంచి నిన్ను రక్షించి, మరి నీకున్న ప్రతి ఒక్క ఆపదకరమైన పరిస్థితుల నుంచి నిన్ను విడిపించి మరి ఎల్లవెళ్ళ నీకు సహాయము చేయునుగాక. ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రార్థన చేసుకుందాం అందరూ. మహాగణుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి, నేను నిన్ను రక్షిస్తానన్నావు, నేను నిన్ను విడిపిస్తానన్నావు, నేను మీకు తోడై ఉన్నానని చెప్పి ఉన్నావు తండ్రి. యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా. నాయనా, ఎంత శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు అయ్యా నీకే కృతజ్ఞతా స్తోత్రాలు. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలు వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో అయ్యా, వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. దేవానికే స్తోత్రాలయ్యా. నాయన, ఈ వాగ్దానం చూస్తున్నా అయ్యా ప్రతి ఒక్క బిడ్డల యొక్క జీవితాల్లో భయంకరమైన శ్రమలో ఉన్నారేమో, అప్పు సమస్యలు, అనారోగ్య సమస్యలు, వ్యాధి బాధలు ప్రభా, అయా నిందలు, అవమానాలు ప్రభా, అయా నిరుద్యోగ సమస్యలు తండ్రి, అయా భయంకరంగా వారిని వేధిస్తున్నాయేమో ప్రభా, వారందరినీ మీరు దర్శించండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, వారుంటున్న ప్రతికూలమైన పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నామయ్యా. భయంకరమైన ఆ శత్రు చెర నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, భయంకరమైన పాప స్థితులు ఎవరైనా ఉంటే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. దేవానికే స్తోత్రాలు యేసయ్యా. అలాగే తండ్రి నాయనా ప్రభా, నాయనా గొప్ప దేవానికే స్తోత్రాలు. ప్రతి విధమైన శోధన నుంచి, బాధ నుంచి, వేదన నుంచి నీ బిడ్డలను తప్పించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, వ్యాధి బాధల్లో అల్లాడిపోతున్న ప్రజలు ఉంటే వారిని తాకయ్యా. ఈ ఉదయకాలం ఒకవేళ అయ్యా ఇదిగో తండ్రి, నీ బిడ్డలు ప్రభు ఐసీయూలో ఉన్నారేమో తండ్రి, వారిని మీరు తాకండి, సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. కోర్టు కేసులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి అయ్యా వారికి మీరు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన యేసయ్యా, ఇదిగో తండ్రి, చెదరిపోయిన కుటుంబాలను కట్టండి, చెదరిపోయిన జీవితాలను అయ్యా మీరు సరిచేయండి. అయ్యా, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా తండ్రి, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. అయ్యా, నూతనమైన దీవెనలతో వారు నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే ఈ సంవత్సర కాలం అంతా నీ కృపా క్షేమాలతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం. అలాగే దేవా నాయన, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.